Welcome to BNR Properties. Present మనం చూస్తున్నది 125 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. 2 BHK construction చేశారండి. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో హైదరాబాద్ ఉప్పల్ నియర్ బై నారపల్లిలో ఉంటుంది. హైవేకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. 2 BHK construction చేశారు. Near by schools and colleges, hospital, movie theatres, అలాగే Infosys, outer ring road, Uppal metro అన్నిటికి కూడా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 76 lakhs చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు కిచెన్ కానీ, హాల్ కానీ, బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఉప్పల్ నియర్ బై నారపల్లిలో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో సో మంచి డెవలప్ అయ్యే లొకేషన్స్లో ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.